అట్లా ప్రతి విషయంలో మన వ్యవహారం ఎలా ఉండాలో అన్నీ నా తండ్రి తన గ్రంథంలో రాయించి పెట్టాడు. ఆయన మీతో చెప్పునది అన్న మాటలు ఎన్ని ఉన్నాయి అనుకున్నావు? అధికముగా దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ పోవుదు అన్నాడు. అధికముగా దుర్మార్గపు పనులు చేయొద్దు, బుద్ధిహీనంగా తిరగొద్దు. బుద్ధిహీనంగా తిరగొద్దు అంటే ఏంటి అర్థం చెప్పండి? బైక్ కొనేటప్పుడు ఈ మధ్య షోరూమ్ వాడే హెల్మెట్ కూడా ఇస్తున్నాడు. కొంతమందికి ఎంత సోమరితనం అంటే, నేను చెప్తాను, ఒరిజినల్ సోమరులు లక్షల సంఖ్యలో ఉన్నారు. సోమరులు, ఒరిజినల్ సోమరులు. నేను తిడుతున్నానని ఏమనుకోవద్దు, నువ్వు పోకూడదని తిడుతున్నాను నేను. ఆనందంగా తిట్టించుకో, దేవునికి స్తోత్రం. కానీ మారు మనసు పొందు. ఒక పక్కన అంతున కింద పడి తలకాయలు పగిలి సస్తంటే చూస్తా కూడా హెల్మెట్ పెట్టుకోకుండా తిరుగుతున్నారండి బైకుల మీద. నిన్న మా అన్న ఒక ఆయనకి ఫోన్ చేసి చెప్పా, ఫోన్ చేసి మరీ చెప్పా. సోదరుని ఎక్కించుకొని పోతా ఉన్నాడు స్కూటీ మీద. స్కూటీ అన్నా కొంచెం నయం, బైకు డేంజర్ కదా. స్కూటీ అన్న ఒక రకంగా నయం, కంట్రోల్లో ఉండొచ్చు కొంతమేర. బైక్ ఉండదు, ఏదన్నా తేడా వచ్చిన గిర్రని తిప్పేసిద్ది. ఎన్ని ప్రాణాలు తెలియదు మీకు? అబద్ధాలు ఆడకుండా చెప్పండి, తెలియదు మీకు? తలకు తగిలితే పోతామని తెలీదు? తెలుసా తెలీదా? ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. పురుషులందరూ చేతులు ఎత్తండి, దించండి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఈరోజు కూటానికి హెల్మెట్ పెట్టుకుని ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. హెల్మెట్ పెట్టుకొని వచ్చిన వాళ్ళు దించండి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నేను హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. వీళ్ళని ఏ లెక్కల్లో చేరుద్దాం? ఏ లెక్కలో చేరుద్దాం? బుద్ధిహీనత కాదా అది? నేను చెప్పలా, ప్రసంగి చెప్పాడు చూడు. ప్రతిదీ నేను నా మాట అనుకునేరయో, బైబిల్లోది చూడు. నువ్వు 1,00,000 పెట్టి బైక్ కొంటావు, 70,000 పెట్టి కొంటావు, ఒక 1,500 2,000 పెట్టి మంచి హెల్మెట్ కొనుక్కోలేవా? చదువు ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 17వ వచనం చూడు.
అధికముగా దుర్మార్గ పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ చనిపోవుదువు.
అది ఆయన మీతో ఏమి చెప్పునో. దేవునికి స్తోత్రం. చేతులు ఎత్తండి హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చిన వాళ్ళు.